sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. జీవుడి దేహానికి వచ్చేటువంటి రోగమైనా, మనస్సుకు వచ్చేటువంటి రోగమైనా, ఏ రోగమైనా సరే ఒక చోట మాత్రం ఖచ్చితంగా దానికి నివారణ దొరుకుతుంది. అదే శ్రీ sai సహచర్యం. ఇక్కడ ఎవరైతే విశ్వాసాన్ని పెంచుకొని నా భవరోగాలకు baba విభూది అనేటువంటి మందునిస్తారో ఆ మందు నా శరీరాన్ని పరిపూర్ణంగా స్వస్థత చేకూరుస్తున్నటువంటి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో నూటికి నూరు శాతం ఫలితం ఉంటుంది. ఈరోజు వైద్య విజ్ఞాన శాస్త్రము ఎంత అభివృద్ధి చెందినా సరే కొన్ని సందర్భాల్లో అది చేయలేనటువంటి పని, అంటే వైద్యుడు కేవలము చికిత్స చేస్తాడు, రోగానికి మందిస్తాడు. కానీ baba గొప్ప ధైర్యాన్ని మనకిస్తాడు. ధైర్యమే మనకొచ్చినటువంటి రోగాన్ని సగం జయించడానికి అదే కీలకమవుతుంది. చాలామందిని చూడండి, బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు ఏదైనా రోగపీడలు వచ్చిందనుకోండి, అప్పుడు మన మానసిక స్థితి ఎలా ఉంటుందంటే అందరిలాగా కృంగిపోము, కృషించిపోము. baba ఎలాగైనా సరే ఈ రోగ నివారణ వారు చేస్తారు, దీంట్లో నుంచి నేను బయటపడతాను అనేటువంటి మనోధైర్యం ఉంటుంది. ఇలా మనోధైర్యంతో కొత్త జీవితాలనంటే ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల నుండి కూడా బయటపడ్డటువంటి వారు నాకు అనేక మంది తెలుసు. మరొక జన్మ baba ఇస్తారు. అటువంటి విశ్వాసాన్ని మనలో కలిగించి రోగపీడలతో పోరాడే శక్తిని baba మనకిస్తారు. అందుకోసం baba విభూది అనేటువంటి ఒక సాధనాన్ని, సాకును మనకిచ్చారు. కానీ దానికంటే కూడా ప్రధానమైనటువంటిది వారిపైన మనకున్నటువంటి విశ్వాసం, ఆ విశ్వాసంతో వచ్చినటువంటి మనోధైర్యం. ఆ మనోధైర్యంతో మనం ఏ దానినైనా సరే జయించవచ్చు. శ్రీ sai సచ్చరిత ముప్పై నాలుగో అధ్యాయంలో baba యొక్క దయాస్వరూపం మనకు కనిపిస్తుంది. ఒక కుర్రవాడికి కాలుపైన ఎముకలో వ్రణం లేస్తుంది. ఎముక మధ్యలో వ్రణం లేవడం అనేటువంటిది చాలా అరుదైనటువంటిది. దానికి అనేక చికిత్సలు జరిగాయి. వారి యొక్క ఆరాధ్య దేవీ దేవతలకు మొక్కుకున్నటువంటి మొక్కులు ఏవీ కూడా సాకారం కాలేదు. ఆ అబ్బాయి వ్రణంతో, ఎందుకంటే రెండు ఎముకల మధ్యలో కాలు దగ్గర ఏర్పడుతుంది, పాదం దగ్గర కదా, ఎంత నొప్పి ఉంటుందంటే లేచి నడవాలంటే నరకం కనిపిస్తుంది. ఆ పిల్లవాడి యొక్క బాధను కన్న తల్లిదండ్రులు చూడలేకపోతారు.
దేవీ దేవతలకు మొక్కుకున్నారు, అక్కడ అనుగ్రహం దక్కలేదు. అనేక మంది వైద్యుల దగ్గరకు తీసుకెళ్లారు, వేల రూపాయల డబ్బు ఖర్చు పెట్టారు, ఎక్కడా కూడా దానికి నివారణ జరగలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎముక మధ్యలో వచ్చినటువంటి ఆ కణితిని తొలగించాలంటే ఆ రోజు శస్త్రచికిత్స చేయడానికి టెక్నాలజీ తక్కువ. ఏమీ చేయలేక వారు బిడ్డ యొక్క కష్టాన్ని చూడలేక తల్లిదండ్రులు కూడా బాధతో రోదిస్తూ ఉంటారు. వారి అదృష్టం బాగుండి మిత్రులు ఒకరు చెప్తారు, మీరు ఈ అబ్బాయిని షిరిడీకి తీసుకెళ్ళండి, baba పాదాలపైన పడేయండి, ఆయన్నే చూసుకుంటాడు మొత్తం. అక్కడికి వెళ్ళినటువంటి వారు స్వస్థత చేకూరకుండా తిరిగి వచ్చినటువంటి వారు లేరు. మీరు పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో వెళ్ళండి అని చెప్తారు. తల్లిదండ్రులు కొడుకుని తీసుకెళ్ళి baba ముందు పెట్టి, baba కన్న తల్లిదండ్రులం కదా, బిడ్డ ఈ విధంగా బాధపడుతుంటే ఆ బిడ్డ శోకాన్ని మేము చూడలేకపోతున్నాము, మీరే ఈ బిడ్డకు ప్రాణభిక్ష పెట్టాలి, ప్రాణం పొయ్యాలి అని అంటారు. baba ఆ పిల్లవాడి యొక్క పాదం పైన వారి చేతితో స్పృశించి ఆ కణితిని, మీరేమీ దిగులు చెందవద్దు, ఎనిమిది రోజుల్లో ఈ వ్రణం కరిగిపోతుంది అని చెప్పి విభూతినిస్తాడు. ఎంతో శోకంలో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులకు చెప్తారు, ఒక్కసారి ఈ ద్వారకామయి మెట్లు ఎక్కినటువంటి వారికి స్వస్థత జరగకుండా వెనుదిరిగినటువంటి వారెవరూ లేరు. మీరు ఒక్కసారి ఈ తల్లిని ఆశ్రయించారు, తల్లి తప్పకుండా మీకు మేలు చేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి వారికి కల్పాంతంలో కూడా దుర్గతి పట్టదు, మీరు నిశ్చింతగా ఉండండి, విభూతిని తీసుకెళ్ళి ఆ వ్రణంపై రాస్తూ ఉండండి అని చెప్పి baba ధైర్యాన్ని చెప్తాడు. ఇక్కడ కాలు మోపినటువంటి వారికి ఆరోగ్యము క్షేమము కలగకపోవడం అనేటువంటిది ఉండదు. ఖచ్చితంగా ఆరోగ్యాన్ని క్షేమాన్ని ఇక్కడ మీరు పొందుతారు. ఇక్కడ మీకు ఇది ఖచ్చితంగా అనుభవం అవుతుంది. ఇక్కడికి వచ్చి బాగు కాకపోవడం అనేటువంటిది త్రికాలాల్లో జరగదు, అసలు ఉండదు. ఇక్కడికి వచ్చినటువంటి వారు ఖచ్చితంగా బాగుపడే ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఎవరైతే ఈ ద్వారకామయి మెట్లెక్కారో మీ యొక్క లక్ష్యం నెరవేరినట్టే. మీరు ఏ లక్ష్యంతో అయితే వస్తారో, ఆరోగ్యం కోసం వస్తారా, లేకపోతే ఐశ్వర్యం కోసం వస్తారా, పారమార్థిక ఉన్నతి కోసం వస్తారా, ఎలా వచ్చినా సరే మీరెంచుకున్నటువంటి లక్ష్యం నెరవేరుతుంది ఈ ద్వారకామాయి మస్ మెట్లెక్కగానే అని చెప్పి baba వారికి చెప్పడం జరుగుతుంది. baba వాక్కుల్ని విన్నటువంటి వారికి వారికి ఉన్నటువంటి మానసిక వ్యధంతా కూడా దూరమైపోతుంది. ఎందుకంటే baba మోమును చూడగానే సగం రోగం తగ్గిపోతుంది. Number one. Number two, వారి వచనాన్ని సేవిస్తే రోగికి పరమసుఖం కలుగుతుంది. ఎస్, అందుకనే హేమాడ్ పంతు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, గురు కథాశ్రవణాన్ని ఎప్పుడూ కూడా ఒక సాధనలాగా చేస్తూ ఉండండి. గురు కథాశ్రవణం చేసేటువంటి వారికి భవభయ రోగాలు బాధించవు అని చెప్పి చెప్తారు. baba యొక్క వచనామృతంలో ఉన్నటువంటి శక్తి. ఇటీవల కాలంలో ఒక sai బంధువు ఫోన్ చేశారు, సార్ రెండు సంవత్సరాల క్రితము నా శరీరము తీవ్రమైనటువంటి రోగావస్థలో ఉండేటువంటిది. రెండు సంవత్సరాల నుంచి నేను sai గురుకులంను ఫాలో అవుతున్నాను సార్. నా రోగం ఎలా తగ్గిందో నాకే తెలియదు. మీ యొక్క సత్సంగం వింటుంటే, baba వచనామృతాన్ని సేవిస్తుంటే నా యొక్క మానసిక శారీరక రోగాలన్నీ కూడా కనుమరుగయ్యాయని చెప్పి చెప్పారు. ఎస్, baba యొక్క వచనామృతంలో ఉన్నటువంటి శక్తి అటువంటిది. వారి యొక్క వచనామృతాన్ని మనం సేవిస్తే భవభయ రోగాలు మాత్రమే కాదు, మనం ఎప్పుడూ కూడా అత్యంత ఉల్లాసంగా జాగ్రత్తతో మన జీవితాలను ముందుకు తీసుకెళ్ళడానికి baba యొక్క వచనామృతం మనకు పనికొస్తుంది. వారి యొక్క వచనామృతంలో ఉన్నటువంటి శక్తి దేనినైనా సరే జయింపజేస్తుంది. baba పైన ఉన్నటువంటి విశ్వాసము వారి వచనామృతాన్ని సేవించిన తర్వాత కొన్ని లక్షల రేట్లు పెరుగుతుంది. అందుకనే సచ్చరితను శ్రవణం మననం పారాయణ చేసేటువంటి వారికి, కేవలం baba ను ఆరాధన చేసేటువంటి వారికి చాలా తేడా ఉంటుంది. baba ను కొన్ని ఏళ్ళుగా ఆరాధన చేస్తున్నా, ప్రతి గురువారం గుడికి వెళ్తున్నా సరే వారిలో విశ్వాసం అనేటువంటిది పెరగదు. ఎవరికి పెరుగుతుంది విశ్వాసం అంటే కేవలము గురుకథాశ్రవణాన్ని వంట పట్టించుకున్నటువంటి వారికి మాత్రమే అది పెరుగుతుంది. అందులో ఉన్నటువంటి గొప్ప మహిమనే ఇది. మహిమ ఎక్కడో లేదు, ఊదిలో లేదు, నువ్వు చేసే పూజలో లేదు. మహిమంతా కూడా సద్గురువు యొక్క చరితామృత శ్రవణంలోనే ఉంటుంది. ఆ సచ్చరిత శ్రవణం ద్వారా నాలుగు అక్షరాలు ప్రతిరోజు కూడా మన చెవిన పడితే మనకు baba పట్ల విశ్వాసం అనేటువంటి మీటర్ అంటే ఆ స్థాయి పెరుగుతూ ఉంటుంది. మనము ఎవరమైతే ఆ విశ్వాసం అనేటువంటి స్థాయిని పెంచుకుంటామో మనకు జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు రావు. అంటే కష్టాలు రావా అంటే వస్తాయి. వాటిని మనము కష్టాలుగా భావించము, ఆటుపోట్లుగా భావించము. ఇది నా జీవన ప్రయాణంలో ఇది ఒక ప్రక్రియ.
ఇదొక సంధికాలం, ఇదొక పరీక్షా సమయం అంతగానే భావిస్తాం తప్ప దానిలో ఉండేటువంటి కష్టాన్ని సుఖాన్ని మనము లెక్కించం. ఎందుకంటే అది లెక్కించి దాన్ని పూడ్చేటువంటి బాధ్యత baba తీసుకుంటారు కాబట్టి దాని గురించి మనం లెక్కించాల్సినటువంటి అవసరం లేదు. వ్రణంతో బాధపడుతున్నటువంటి పిల్లవాడిని తీసుకొచ్చినటువంటి వాళ్లకు నాలుగు రోజుల్లోనే గొప్ప మార్పు కనిపిస్తుంది. నాలుగు రోజులకే అబ్బాయి నొప్పి లేకుండా నడవడం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత baba దగ్గర సెలవు తీసుకొని ఇంటికి వెళ్ళి baba చెప్పినట్టు మరొక నాలుగు రోజులు దానిపైన ఊది లేపనాన్ని రాస్తే ఎనిమిది రోజుల్లో అది కనుమరుగైపోయింది. baba మనకేదన్నా అయితే ఖచ్చితంగా లెక్క కట్టి మరీ చెప్తాడు, నువ్వు ఎన్ని రోజులకు లేస్తావు అనేటువంటిది. బాబాను ఆశ్రయించినటువంటి అనేక మంది భక్తులకు భవభయ రోగాలు వస్తే baba స్వప్న దర్శనాలు ఇచ్చి చెప్పేవాడు, నువ్వు వారం రోజుల్లో మామూలు అవుతావు, నీకేమీ కాదని చెప్పి. అదేవిధంగా అయ్యేటువంటి వారు ఈరోజు కూడా మనలో కూడా అనేక మందికి ఇది అనుభవమే. ఏదైనా పెద్ద వ్యాధితో బాధపడుతున్నప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు baba ఖచ్చితంగా మనకు ధైర్యం చెప్పడానికి ఏదో ఒక రూపంలో baba స్వప్న దర్శనం ఇస్తాడు. ఇచ్చి చెప్తాడు, నువ్వేమీ బాధపడొద్దు, నీకేమీ కాదు అని చెప్పి. అనేక మందికి ఇది అనుభవమే. ఇస్రోలో పనిచేసేటువంటి ఒక శాస్త్రవేత్త తన యొక్క మానసిక అలజడి, అది ఎందుకు వచ్చిందో తెలియదు, మానసిక అలజడితోటి బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇస్రోలో పనిచేయడం అంటే చాలా సంక్లిష్టమైనటువంటిది. రాకెట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి దాంట్లో ఆ రీసెర్చ్లో నిత్యము కూడా అప్రమత్తంగా ఉండాలి. కానీ తను దానిపైన దృష్టి పెట్టలేకపోతున్నాడు. లాభం లేదని చెప్పి ఒకసారి షిరిడీకి వచ్చి, ఇది నైన్టీన్ ఎయిటీస్లో జరిగినటువంటిది, షిరిడీకి వచ్చి baba ముందు కూర్చొని, baba ఎందుకు నాకు ఈ అలజడి, ఈ అలజడిని నివారించు, దేశ భవిష్యత్తు, దేశం యొక్క సాంకేతిక విజ్ఞానం నాలాంటి శాస్త్రవేత్త పైన ఆధారపడి ఉంది. నా జీవితము దేశానికి ఉపయోగపడకుండా అది నిర్వీర్యమైతే ఎవరికి మంచిది కాదు అని చెప్పి బాబాను అడుగుతాడు. ఆ రోజు రాత్రి షిరిడీలో ఉండగానే baba స్వప్న దర్శనమిచ్చి, నువ్వు దేనికోసమైతే తపిస్తున్నావో దానిని నాకు వదిలే, నేను దాన్ని చూసుకుంటాను, నువ్వు నీ ధర్మాన్ని నిర్వర్తించు అని చెప్పి చెప్తాడు. ఈ శాస్త్రవేత్త తన తల్లి ఆరోగ్యం గురించి మదనపడుతున్నాడు. తల్లి ఆరోగ్యం బాగు చేయించలేక, అందుకు సమయం కేటాయించలేక, ఇటు తన విధి నిర్వహణలో సరిగ్గా మనసును కేంద్రీకరించలేక ఇబ్బంది పడుతున్నాడు. షిరిడి నుంచి వెళ్ళిన తర్వాత వారం రోజులకు వేరే ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మెడిసిన్ మారిస్తే తల్లి ఆరోగ్యం మెరుగుపడి ఏమాత్రము కూడా ఆమెకు ఇబ్బంది లేకుండా తన పని తాను చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత తన దృష్టినంతా కూడా తన విధి నిర్వహణలో పెట్టి దేశానికి కావలసినటువంటి సాంకేతిక విజ్ఞానాన్ని డెవలప్ చేయడంలో, టెక్నాలజీని డెవలప్ చేయడంలో వారు కీలక పాత్ర పోషించారు. చూడండి, ఎవరమైతే ద్వారకామయిని ఆశ్రయించి baba నా అలజడిని నివారించు, నా రోగాన్ని నివారించని ప్రార్థిస్తామో ఖచ్చితంగా baba దానికి ఒక పరిష్కారాన్ని చూపుతారు. ఇదే ముప్పై నాలుగో అధ్యాయంలో డాక్టర్ పిల్లై డాక్టర్ పిల్లై షిరిడీకి వచ్చి చాలా రోజులు అక్కడే ఉంటాడు. పిల్లై అంటే బాబాకి ఎంత ఇష్టం అంటే బవు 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 అని చెప్పి పిల్లైని ప్రేమగా పిలిచేటువంటి వాడు. baba ఎంత ముద్దుగా పిల్లైని చూసుకునేటువంటి వారంటే, baba చిలుం తాగేటప్పుడు పిల్లై పక్కన ఉండాలి, baba భోజనం చేసేటప్పుడు పిల్లై పక్కన ఉండాలి, ప్రతిరోజు పిల్లై తన పక్కనే ఉండాలి. కానీ వారం రోజులుగా పిల్లై రావట్లేదు. ఎందుకోసము? కాలుపైన నారి కురుపు లేచింది. నారి కురుపులో ఉండేటువంటి ఆ పురుగులు ఆ కురుపును బాగా కొరుకుతూ విపరీతమైనటువంటి బాధ పెడుతుంది. ఆ సందర్భంలో baba వద్దకు తన బాధను విన్నవించమని చెప్పి మరో భక్తుడి ద్వారా పంపిస్తారు. వెళ్ళి చెప్తారు, baba డాక్టర్ పిల్లై బాధ, నారికురుపు బాధను భరించలేకపోతున్నాడు. ఈ బాధను మరికొన్ని రోజులకు, మరికొన్ని జన్మలకు వాయిదా వేయమని చెప్పి అడుగుతున్నాడు అనంటే, ఎందుకు వాడు పిచ్చివాడు, పిల్లై ఎందుకు అలా ఆలోచిస్తున్నాడు, ఏమీ బాధపడొద్దని చెప్పండి, నిశ్చింతగా ఉండమని చెప్పండి, వారిని ఇక్కడికి తీసుకురండి, తీసుకొస్తే బాధను కలిసి పంచుకుందామని చెప్పు. baba యొక్క దయాగుణం చూడండి. ప్రతి భక్తుడి యొక్క వేదనను, బాధను తనదిగా చేసుకుంటారు. అంతేకాదు, మన బాధను, మన నొప్పులను ఏ విధంగా వారు భరిస్తారు అనేటువంటిది. కలిసి పంచుకుందాం రా అనడం ఏంది అసలు? పిల్లైని తీసుకురండి, ఇక్కడ ద్వారకామాయికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అతనికి ప్రశాంతత లభిస్తుంది, అదేవిధంగా స్వాంతన కలుగుతుంది, స్వస్థత చేకూరుతుందని చెప్పాలిగా baba. కలిసి పంచుకుందామని చెప్పు బాధను, రమ్మను అని అంటారు. పిల్లైని తీసుకొచ్చి baba ఎదుట కూర్చోబెడతారు. కూర్చోబెడితే పిల్లై అంటారు, baba నాకు ఈ నొప్పి కంటే కూడా మరణమే మేలనిపిస్తుంది, దయచేసి నాకు మోక్షాన్ని ప్రసాదించండి baba, మీ సహచర్యం వల్ల నాకు విషయాలు అవగతమయ్యాయి. ప్రారబ్ధ కర్మ అనుభవించకుండా పోతే అది మరు జన్మలో అనుభవించాలని చెప్పి, అయినా పర్వాలేదు baba, baba పది జన్మలెత్తైనా సరే నేను ఈ కర్మను అనుభవిస్తాను, దయచేసి ఇప్పటికి దీన్ని సమాప్తి చేయండి, నన్ను విముక్తుని చేయండి అని అడుగుతారు. పిల్లై యొక్క మాటలు విన్నటువంటి baba అంతఃకరణం కరిగిపోతుంది. ఎందుకు నేను లేనా? నేను ఉండగా ఈ జన్మలో నువ్వు అనుభవించాల్సినటువంటి దాన్ని అత్యంత సులభంగా అనుభవింపజేసి నిన్ను ఆ కర్మ నుండి విముక్తిని చేస్తాను చూడు అని అంటారు baba. ఈరోజు మనం కూడా ఎవరమైతే రోగపీడలు వచ్చి బాధపడతామో కోరుకోవాల్సినటువంటిది ఇది పది జన్మలకు ట్రాన్స్ఫర్ చేయమని కాదు. baba ఈ కర్మను నేను సహనంతో ఓర్పుతో భరించేటువంటి శక్తి నువ్వు baba. ఈ కర్మలు ఇక్కడితోటే ముగిసిపోవాలి. ఈ కర్మలకు భయపడి నేను ఏ అఘాయిత్యానికి నేను పాల్పడకూడదు అనేటువంటి ప్రార్థన తప్పకుండా మన నుంచి వస్తుంది. పిల్లయ్య చెప్పినట్టు మనకేదైనా కష్టం వస్తే baba ఖచ్చితంగా కలిసి పంచుకుంటాడు. కలిసి పంచుకునేటువంటి తత్వం ఎలా ఉంటుందంటే, నా అన్నవారు మన నుంచి ఎవరైనా దూరమైతే మన దుఃఖాన్ని ఎవ్వరూ తీర్చలేరు, ఒక్క baba తప్ప. ఎందుకంటే మన మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా ఆయనకే చెప్పుకుంటాం కదా. చెప్పుకున్నప్పుడు మన ఎదలో ఉన్నటువంటి బాధ అది కరిగిపోయి మనసంతా తేలికైపోతుంది. కేవలము baba దగ్గర మాత్రమే ఇది సాధ్యం. ఎందుకంటే మన బాధను ఆయన కలిసి పంచుకుంటాడు. అది మనకు అర్థమవుతుంది మన మనస్సుకు, నా బాధను baba కలిసి పంచుకుంటున్నారని చెప్పి. చాలా సందర్భాల్లో విపరీతమైనటువంటి ఏదన్నా రోగపీడ వచ్చిందనుకోండి, భరించలేనటువంటి స్థాయిలో అది ఉంటే బాబాను ప్రార్థిస్తుంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతుంటుంది కదా. తగ్గడం అనేటువంటి దానికి సూచిక ఏమిటంటే నీ బాధను ఆయన ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. మనకు బాధ భరించడం అనేటువంటిది చాలా కష్టం. దాసగణు మహారాజ్ గారు స్తవనమంజరిలో రాసినట్టు, baba గజరాజుకు చిన్న చీమ బరువు అవుతుందా? అదేవిధంగా మనకు వచ్చినటువంటి ఆపద, కష్టం, నొప్పి sai పరమాత్మకు అదో లెక్క. అందుకనే కలిసి పంచుకుందాం అనేటువంటి మాట అక్కడ baba వాడడం జరిగింది. ఆ విధంగా పిల్లైని తన వద్ద కూర్చోబెట్టగానే పిల్లై కాలుకు పట్టి ఉంటుంది. నానాసాహెబ్ చందోర్కరు పట్టి కడతాడు ఆ కురుపు పైన. baba అంటాడు, నానా పిచ్చివాడు, ఏం తెలియదు, కట్టాడు, దా పట్టిని విప్పేసేయండి, ఇప్పుడు కాకి వచ్చి పిల్లై నారి కురుపును పొడిచి నయం చేస్తుంది అని అంటాడు. అందరూ కూడా ఆకాశం వైపు చూస్తూ ఉంటారు, కాకి ఎప్పుడు వస్తుందని చెప్పి. కానీ baba ఎంతో ముద్దుగా పిలుచుకునేటువంటి కాకి అనేటువంటి అబ్దుల్లా దీపాలు సర్దుతూ సర్దుతూ పిల్లై కాలు మీద కాలేస్తాడు. దాంతో కురుపు చితిలిపోయి అందులో నుంచి పురుగులు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. నారి కురుపు పగిలిపోవడంతో సగం బాధ పోయింది. దానికి ఆశ్చర్యాన్ని చెంది పిల్లై baba యొక్క మహిమ పైన పాట పాడుతూ ఉంటాడు. దయామయ, నీ పేరు కరుణామూర్తి, నా స్థితిగన్ని నన్ను కరుణించావు, రెండు ప్రపంచాలు నీవే మహారాజా, నీ మహిమ ప్రపంచంలో వ్యాపించి ఉంది, ప్రపంచ వ్యవహారాలన్నీ ముగిసిపోయినా నీ మహిమ శాశ్వతంగా ఉండిపోతుంది, నీవు ఎల్లప్పుడూ భక్తులకు సహాయకారివి అని చెప్పి ఇక్కడ baba యొక్క మహిమను కీర్తిస్తూ ఉంటాడు డాక్టర్ పిల్లై. వారు చెప్పినటువంటి గొప్ప మాట ఏమిటంటే, ప్రపంచ వ్యవహారాలన్నీ సరే ముగిసిపోయినా సరే నీ మహిమ మాత్రం శాశ్వతంగా ఉంటుంది, నీవు ఎప్పుడూ కూడా భక్తులకు సహాయకారివి అని చెప్పి baba యొక్క దయాగుణాన్ని కీర్తిస్తూ ఉంటాడు. అది విన్నటువంటి baba అంటాడు, చూసావా పిల్లై ఇప్పటిదాకా బాధ బాధ అని చెప్పి బాధపడ్డాడు, ఇప్పుడు చూడు ఎంత అద్భుతంగా పాటను పాడుతున్నాడు అని చెప్పి పిల్లైని ఆట పట్టిస్తూ ఉంటాడు. అట్లా కొన్ని రోజులు ఆ నారికురుపు పైన ఊది పెట్టిన తర్వాత పూర్తిగా ఆ బాధ తొలగిపోతుంది. నా అనేటువంటి వారి యొక్క ప్రతి ఒక్కరి బాధను ఖచ్చితంగా baba స్వీకరిస్తారు, కలిసి పంచుకుంటారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏ సంక్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే మీకు ఇబ్బంది అనిపించినప్పుడు తప్పకుండా baba ని అడగండి, baba పిల్లైతో అన్నావు కదా కలిసి పంచుకుంటా అని, నా బాధను కూడా కొంచెం కలిసి పంచుకో baba అని చెప్పి baba ను అర్థించండి, ప్రార్థించండి. ఖచ్చితంగా baba మనం అడిగినా అడగకపోయినా ఆయన పట్ల మనకు విశ్వాసం మనకు కలిగి ఉంటే ఖచ్చితంగా baba మన బాధను హండ్రెడ్ పర్సెంట్ కలిసి పంచుకుంటారు. విశ్వాసం ఉన్నటువంటి వారికి ఎంత గొప్ప నిదర్శనాలు ఇస్తారంటే, శ్యామ తమ్ముడు బప్పాజీ సాపులు విహార్ నుంచి కంగారుగా వచ్చి, అన్నారా నీ మరదలు గ్రంథి జ్వరంతో బాధపడుతూ ఉంది, నువ్వు వస్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చెప్పి వస్తారు. baba అనుమతి తీసుకోవడానికి వెళ్ళినటువంటి మాధవరావు అడుగుతారు, baba మిమ్మల్ని కాక మేము ఎవరిని అర్థించగలుగుతాం, మీరు తప్ప మా కుటుంబ యోగక్షేమాలు చూసేటువంటి వారు ఎవరు ఉంటారు, మీ కృపను త్వరగా ప్రసరింపజేయండి baba.
నా మరదలు విపరీతమైనటువంటి గ్రంథి జ్వరంతో, ప్లేగ్ జ్వరంతో బాధపడుతూ ఉంది. మీరు విభూది ఇస్తే నా తమ్ముడు ఎంట వెళ్ళి నేను నా మరదల్ని చూసి వస్తానంటే baba అంటాడు, ఏం అవసరం లేదు శ్యామ, నువ్వు ఇక్కడే ఉండు, ఈ ఊదిని పంపించు చాలు అని అంటాడు. శ్యామ ఒక్క మాట మాట్లాడు. ఎందుకోసము? baba పైన, baba ఇచ్చినటువంటి ఊది పైన ఉన్నటువంటి విశ్వాసం. ఖచ్చితంగా నా మరదలి యొక్క గ్రంథి జ్వరం తగ్గిపోతుంది. baba ఇంకో మాట ఏమన్నాడు, రేపు వెళ్దువు కానీ లేను అని అన్నాడు. సరే, ఈ ఒక్క రాత్రిని అక్కడికి వెళ్ళి చేసేదేముంది, ఏమి లేదు కదా. అందులో తను స్త్రీ, మరదలు, తనకు నేను ఎట్లాగూ సేవ చేయలేను. సరే baba మాట ఇచ్చాడు కదా, నేను పోవడం కంటే కూడా ఊది నా మరదలికి వెళ్ళడం ముఖ్యం. అందుకని చెప్పి తమ్ముడికి నచ్చి చెప్పి ధైర్యం చెప్పి పంపిస్తాడు. తెల్లారి వెళ్ళేసరికి మరదలు హుషారుగా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఏం పని చేసింది? విశ్వాసం. శ్యామ ఆలోచించలేదు, అరే రే నేను పోయి ఉంటే నా తమ్ముడికి ధైర్యంగా ఉండేది, అరే రే నేను పోయి ఉంటే నా మరదలకు ధైర్యంగా ఉండేది భావించలే. ఏమనుకున్నాడు, నేను వెళ్ళకపోయినా ఊది వెళ్ళింది కదా, అసలు పనిచేసేటువంటిది ఊది కదా, ఆ ఊది వెళ్ళిందంటే baba వెళ్ళినట్టే, ఖచ్చితంగా నా మరదలకు నయ్యమవుతుంది అనేటువంటి విశ్వాసంతో శ్యామ ఉన్నాడు. ఎవరికైతే విశ్వాసం నూటికి నూరు శాతం కలిగి ఉంటారో baba పట్ల, తప్పకుండా మనము ఆ కష్టాలను రోగాలను అధిగమిస్తాం. ఆ విశ్వాసం మాత్రమే దాన్ని అధిగమింపజేస్తుంది తప్ప ఇతరత్రా ఏమీ కాదనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. baba పట్ల ఎవరికైనా సరే ఈ సమయంతో విశ్వాసం కలిగితే చాలు, వారు ఆపద నుంచి బయటపడ్డట్టే. హర్దాలో ఒక వృద్ధుడు మూత్రపిండాల్లో రాళ్ళు ఉండి విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతూ ఉంటాడు. అతని నొప్పిని చూడలేకపోతారు. ఏదన్నా ఆపరేషన్ చేద్దామంటే వయసు పైబడ్డది, ఆపరేషన్ చేయించలేరు. మరి ఆ వృద్ధుడి యొక్క బాధ తీరేది ఎలా? అదే హర్దాలో ఉంటున్నటువంటి ఆ గ్రామ వతందారు ఆ వృద్ధుని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆ వృద్ధుడు పడేటువంటి బాధను చూసి తన వద్ద ఉన్నటువంటి baba ఊదిని అతనికి ఇస్తాడు. నువ్వు దీన్ని రోజు నీటిలో కలుపుకొని తాగు, ఖచ్చితంగా నువ్వు స్వస్థత చేకూరుతుంది నీకు అంటే ఆ వృద్ధుడికి baba అంటే తెలియదు, ఆ మహత్తేమో తెలియదు. కేవలం అతను చెప్పినటువంటి మాట శ్రీ సాయిబాబా స్వహస్తాల నుంచి వచ్చినటువంటిది కాబట్టి ఖచ్చితంగా నాకేదో మేలైతే జరగబోతుందనేటువంటి విశ్వాసం కొద్దిగా వచ్చింది. ఆ చిటికెడంత ఊది కొద్దిపాటి విశ్వాసం అతని మూత్రపిండాల్లో ఉన్నటువంటి రాళ్లను కరిగించి వేసి మూత్రద్వారం గుండా అవి బయటికి వెళ్ళిపోయేలాగా ఆ ఊది పనిచేసింది. ఊది కాదు, విశ్వాసం. ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు సర్వసాధారణంగా అరవై డెబ్బై శాతం మందికి అది ఖచ్చితంగా పడిపోతాయి.
చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో అవి కష్టం, కానీ అందులో వృద్ధుడు కాబట్టి కొంచెం కష్టం, కొంచెమేది చాలా కష్టం. అయినా సరే బాబా పట్ల తను పెంచుకున్నటువంటి ఆవగింజంత విశ్వాసం అతన్ని ఆ వ్యాధి నుండి బయటపడేసింది. చాలామంది సచ్చరితలో ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయాలు చదివి ఊది ధరిస్తే, ఊది సేవిస్తే అన్నీ తగ్గుతాయి అనుకుంటారు. కాదు, ఊది సేవనం మాత్రమే కాదు, బాబా పట్ల విశ్వాసం పెరిగినప్పుడు మాత్రమే, బాబా పట్ల ఖచ్చితమైనటువంటి విశ్వాసం అనేటువంటిది ఉంటే మాత్రమే అవన్నీ సాధ్యమవుతాయి. ఆ విధంగా బాబా పట్ల విశ్వాసాన్ని పెంపొందించుకోవాలంటే బాబా యొక్క చరితామృతాన్ని ఎవరైతే శ్రవణం చేస్తారో, సేవిస్తారో అటువంటి వారికి మాత్రమే విశ్వాసం పెరుగుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.